దీది నీ విండోది నీ విండోది.
బాగున్నత్త.
బాగున్నమ్మా. The tea.
ఇద్దమ్మమ్మ.
అమ్మమ్మ అంటే ఎవరు పడి తిరుగుతుంది మీ అప్ప తిరుగుతుంది.
బాగున్నామమ్మా.
బాగున్నా.
హలో అండి, welcome to Hethvika Talks. Thumbnail చూస్తే అర్థమైపోయింది కదా, మా అమ్మ నాన్నకి చెప్పకుండా ఇంటికి వెళ్తున్నాము. ఆఫ్టర్ దసరా అనమాట. చాలా లాంగ్ వచ్చేసింది. ముందైతే భలే వెళ్తూ ఉంటిమి. స్కూల్ స్టార్ట్ అయినప్పటి నుంచి హేత్వికి వెళ్ళడం తక్కువ అయిపోయిందనమాట. సో ఇప్పుడు వెళ్తున్నాము సర్ప్రైజ్ చేయడానికి.
హేత్వి మాట్లాడద్దు, సర్ప్రైజ్. ఓకే ఇట్లా ఓకే.
ఓకే. ఓకే.
హలో,
హలో.
ఎక్కడపా?
హలో.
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 ఎక్కడపా?
హలో.
హలో.
వినపల్లా?
వినిపిస్తాంది. ఎక్కడపా?
చిక్కబళ్ళాపూర్.
చిక్బల్లాపూరా? భోంచేసినారా?
అడుగుతాను, భోజనం అడుగుతాను, పెడతాడు భోజనం అంటే బాగేపల్లి అక్కడ నాన్న పెడతాడు భోజనం భోజనానికి.
సరే అయితే.
సరే.
సరే.
సో అదనమాట. మా నాన్నకి డౌట్ రాకుండా ఒకసారి కాల్ చేశాను ఎక్కడొస్తున్నారు అని. యాక్చువల్గా మా నాన్న వాళ్ళు బెంగళూరుకి వెళ్ళారనమాట పని మీద. అమ్మ నాన్న ఇద్దరు వెళ్ళారు. సో అంతలోపు మేము పులివెందుల్లో కాసేపు ఉండి వాళ్ళు దగ్గరకు వచ్చారు అన్నప్పుడు మేము ఇక్కడి నుంచి బయలుదేరదామని డిసైడ్ అయ్యామన్నమాట. మేము కడప నుంచి వస్తే పులివెందుల, then Kadiri అనమాట. సో ఇప్పుడైతే పులివెందులకు వచ్చేసాం మేము. అత్తమ్మ వాళ్ళకైతే చెప్పాము వస్తున్నాము అని, అమ్మ వాళ్ళకైతే చెప్పలేదు సర్ప్రైజ్ చేయాలా అని. సో మా లగేజ్ అయితే చాలా తక్కువ అనమాట. అప్పటికప్పుడు అనుకొని వచ్చేసాము. ఒక టూ డేస్కి లగేజ్ అయితే పెట్టుకొని వచ్చేసామన్నమాట. రాగానే మా ఆయనకు ఆకలి వేస్తుందంట. సో చపాతీ కలుపుతున్నాను, చపాతీ చేసి వాళ్ళని. మధుకి ఏంటంటే ప్రెగ్నెన్సీ వాళ్ళకు కూడా అంత క్రేవింగ్స్ ఉండవు, ఫుడ్ క్రేవింగ్స్ మధుకు ఉంటాయన్నమాట. ఎప్పుడు ఏమనిపిస్తే తినేయాల్సిందే. సో ఇప్పుడైతే చపాతీ తినాలనిపిస్తుంది అనమాట.
చపాతీ తినాలనిపిస్తోందంట తనకి. సో గోంగూర చట్నీ ఉంది, సో అందుకని ఒక చపాతీ అయితే చేసి ఇచ్చేసాను. నన్ను చేసుకో అన్నాడు, కానీ నాకు ఆకలి కాలేదని చెప్పి నేనైతే చేసుకోలేదు. గోంగూర చట్నీ వేస్తున్నాను. పక్కన ఆంటీ వాళ్ళు ఉంటారనమాట, సో షేర్ చేసుకుంటూ ఉంటారు ఫుడ్ అయితే. మధు తింటూ ఉంటే తినకు మధు, ఉండు ఉండు అని ఏదో తేవడానికి వెళ్ళిందనమాట. సో ఏం తెస్తుందా అని చూస్తున్నాడు మధు, కానీ తినేస్తున్నాడు చూడండి ఉండకోకుండా. కానీ అవ్వ అయితే వెళ్ళిందనమాట, ఉండు మధు తినద్దు అని. ఇక్కడ మేము బయట ఉండి చూస్తూ ఉంటే మా పిల్లలు మాత్రం మమ్మల్ని వదిలేసి ఆడుకుంటున్నారండి. చాక్ పీస్ తీసుకొని ముగ్గులు వేస్తున్నారనమాట. మా చిన్నోడు వచ్చి అమ్మ అమ్మ అని చెప్పి ఏదో చెప్తున్నాడు చూడండి. ఎంత క్యూట్గా ఉన్నారు. ఇక్కడికి వస్తే వాళ్ళకు ఒక ఫ్రీ బర్డ్స్ లాగా ఉంటారనమాట వీళ్ళు.
ఎక్కడున్నా? ఏం రాసాను? బయటికి రాసన్నావా? ఏది రాసి చూపి. ఏది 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 మా?
అదా అదా.
ఇవన్నీ ఎవరు గీసింది? ఆ? ఆ. ఏ టియాన్ ఏది? పిల్లలు ఎక్కడ పోయినారు? ఏందో తెస్తాందవ్వా.
బిర్యానీనా చేసినారు తెచ్చినారా? ఏంది రక్తపడా?
నేను చేసిన ఇంట్లో తినవా బిర్యానీ?
అమ్మా నేను తిన్న ఏంది? ఇదేంటి ఇవన్నీ?
ఈ మా ముక్కలు చేసిన ముక్కలు చేసి
ఏంటి ముక్కలు ఇవి?
అవి మాంసము అట్లా చేసిన.
అవి నేను తిన్ను.
ఏమి
ఏమో నేను ముందు నుంచి తిన్ను, ఎప్పుడు తినలే అవి.
మరి తింటావని
ఊరికే నువ్వు తెచ్చినందుకు రెండు మెతుకులు బో పెట్టుకుంటాను అన్న పెట్టుకుంటా.
పెట్టు. ఇది నువ్వు తినవు, ఏం పెట్టుకొని ఇది నువ్వు తినవు.
ఏంది వా ఇది?
మెత్తకోటి
తింటున్నా తిన్ను బాగా అనుకుంటా తిను. ఈరోజు ఏం కాదు, తాత ముత్తగా తెచ్చింది
చికెన్ పెడితే బాగుంటుంది, చికెన్ పెట్టుకుంటే బాగుంటుంది. ఏడు చేసుకుంటే అత్త పెట్టి ఏ చిన్నది జ్ఞానం గడ్డలు
బాగానే ఉంది.
వాళ్ళు పిల్లలు అక్కడ రారు.
కాదు, నేను ఇది తింటానా?
తిన్నలే నలుపు తిన్నాడు, ఎప్పుడు తిన్నాడు.
అవి
వీళ్ళు తిన్నారు, తింటావా?
తింటాను.
ఒకటి తింటి ఇప్పుడు.
అవ్వ మధు తింటాడని అవి తీసుకొని వచ్చిందనమాట. రక్తము, అది గోడ్ది రక్తము, ఇంకా ఏదో రైస్ తీసుకొని వచ్చింది. సో మధు అయితే తిండనమాట, అవి మేమైతే తినము. ఇంకా ఇక్కడైతే కిచెన్ చూపిస్తున్నాను, ఎంత నీట్గా పెట్టుకుంటుందో మా అత్తమ్మ అయితే. మేము వస్తేనే ఇలా అయిపోతుందన్నమాట ఇల్లు. కౌంటర్ టాప్ మీద అన్నీ ఇలా పెట్టేస్తామన్నమాట మేము. బట్ ఇండ్లు అయితే చాలా నీట్గా సర్దుకుంటుంది, ఎక్కడివక్కడ ఉంటాయన్నమాట. మా పిల్లలైతే మేము వస్తేనే ఇలా ఉంటుంది, లేకపోతే చాలా నీట్గా పెట్టుకుంటుంది మా అత్తమ్మ అయితే. ఇంకా మా పిల్లలు చూడండి ఇసుకలో పోయి ఆడుకుంటున్నారు. రే వద్దురా అంటే కూడా పోయి ఆడుతున్నారనమాట.
ఏంటంటే ఈ గోర్లలోకి వెళ్ళి అలా అనమాట. కానీ పిల్లలు ఇసుకలో ఆడుకుంటే చాలా మంచిది. ఇక్కడైతే గ్లాసులలో ఇసుక అంతా వేసుకొని ఇలా పెడుతున్నారనమాట. మా చిన్నోడికి రాలేదు. వాడు చూడండి అంతా ఎలా చేసేసాడో. మా హేత్వి అయితే పర్ఫెక్ట్గా పెట్టిందనమాట. అందరూ అదే చెప్తున్నారు హేత్వి బాగా పెట్టింది అని. తనకి వాడికి డిఫరెన్స్ ఉంది కదా, అయినా మా చిన్నోడు ట్రై చేస్తున్నాడు అనమాట. ఎంత అతి అంటే అంత అతి, మాటలైతే ఎన్ని మాటలు వస్తాయో. ఇంకా పక్కన పాప ఉందన్నమాట, వాళ్ళ కూతురికి పాప. మధు ఎత్తుకోగానే
లే లే
అరే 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 వదురు
ఏడ్చేస్తుంది తను.
ఓ లే లే అబ్బా, లే లే
వదురు వదురు వదురు.
ఏమి మాత్రం గడ్డ ముందుకే ఏమి
లే అక్క చూడు.
నేను ఎత్తుకోవాలంట. లైట్లు చూస్తాంది.
లేదు అబ్బా, లేదు లేదు.
వద్దులే. ఖుషి
గోరెడ్డికి తెలుసని గోరెడ్డి చెప్పినాడు. గోరెడ్డి పోతాడు పోతాడు మధు అని చెప్పినట్టు తెలుసు.
భయపడిచ్చద్దండి రా బాబును.
రెండు చేస్తారే సోమవారం కదా వాడ, శివుడు కదా
సో శివుడే శనివారం సోమవారం పోతాడు, శనివారం నేను
ఎవరిక్కడ? ఇక్కడ నా దగ్గర ఎవరు ఉండేది? నేను పాపని తీసుకొని పోతాను, వద్దులే నాకు,
బాబు.
నువ్వే కావాలా నాకు. అబ్బా,
ఎసి పెడతారంట పాపకి. అమ్మా
అట్లా
ఏమందు
పెట్టు పాప, పెట్టు పాప, ఏం కావాలి పెట్టకూడదు.
పెట్టకూడదు నాన్న.
ఏమందు అయితే ఏం ఏ పెట్టు పెట్టుకున్నాడా అంటే లేదులే.
పెట్టినా పెట్టు పెట్టు. అయి
ఫస్ట్ చెల్లు పట్టుకొని కూర్చొని నిద్రపోతాను. అది ఎంత తప్పినాడు
ఎక్కడ తగిలింది?
సో ఈ మధ్యలో మా నాన్నకి మళ్ళీ ఒకసారి కాల్ చేశాను అనమాట,
రెండు బింగ ఒకటి కొనుక్కుంది.
హలో, ఎక్కడపా?
ఎక్కడొస్తున్నారు అని.
గోరంట్ల.
సరేలే,
గోరింట్లో పెట్టినాడు.
సరే
హలో,
చెప్పుపా.
మంగళ మంగళవారం రమ్మన్నారు, చూపించుకొని వచ్చి అట్లా అటుకు వస్తాము.
సరే సరే, సరేలే.
రైస్ ఎట్లా మళ్ళా?
ఉన్నీలే, ఏం కాదు కానీ.
అవి తెస్తా, అత్తరాసాలు తెస్తా అమ్మకేమో. రైస్ తోని ఇబ్బంది.
ఉన్నీలే, ఆడ కొనుక్కుంటాంలే.
లేదంటే ఒకవేళ మామకి రేపిస్తున్నా,
వద్దు, చెప్తాలే నేను ఏం మాటని.
నీళ్ళు మళ్ళా అయితే ఏడాది చేత పడతాను.
మళ్ళా బస్సుకు పెట్టాలా ఇబ్బంది.
సరే సరే.
సరేలేపా.
సో అదనమాట, మా నాన్న వాళ్ళు గోరంట్ల దగ్గర అయితే వస్తున్నారంట. ఇంకా మేము కాసేపటికి బయలుదేరాలి అంటే వస్తాము అని చెప్పారనమాట. వచ్చేటప్పుడు రైస్ అంటే స్టోర్ రైస్, స్టోర్ బియ్యము, ఇంకా వేరేవేవో చెప్పామన్నమాట. హేత్వి అడిగింది అత్తరసాలు అవి తీసుకొని వస్తాము అని చెప్పారు.
ఇంకా అందుకు నేను దాన్ని కవర్ చేశానన్నమాట. చూద్దాంలే మళ్ళీ కొనుక్కుంటాంలే అది ఇది అని. ఇక్కడ పాప వెళ్ళిపోతుందని వాడు వెళ్ళిపోతున్నాడు అనమాట. నాకు ఈ లగేజ్ చూస్తేనే వావ్ అనిపిస్తుంది. ఎందుకంటే ఇంత తక్కువ లగేజ్తో రావడం అయితే ఇదే ఫస్ట్ టైం అనుకుంటా నాకు తెలిసి. లేదంటే కార్ నిండా ఉంటాయి లగేజ్ అయితే, పిల్లలవి అవి ఇవి ఇవి అవి అని. సో ఇదన్నమాట. ఇక్కడైతే మా చిన్నోడు హేత్వి బాయ్ చెప్తున్నారు నానమ్మకు.
బాయ్ చెప్పు నానమ్మకు. అద్దా
అక్కడ నుంచి చాలు చాలు నాయన బంగారు.
తుంచి చాలే చా.
ఇంకా బయలుదేరిపోయాం కదిరికి వెళ్ళడానికి. రోడ్ అయితే చాలా వరస్ట్ ఉందన్నమాట. ఎందుకంటే రోడ్ వేస్తున్నారు, కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. రోడ్ కన్స్ట్రక్షన్ చాలా వరస్ట్గా ఉంది. మేము దసరాకు వచ్చినప్పుడే చాలా ఇబ్బంది పడ్డామన్నమాట. ఇప్పుడు ఇంకా కొద్దిగా రెడీ అన్న అయ్యింటుంది అనుకున్నాం, కానీ వరస్ట్గా ఉంది. ఇంకా టైం పడుతుందన్నమాట రోడ్ అంతా రెడీ అవ్వడానికి, ఎందుకంటే చాలా వర్క్ ఉంది. ఇంకా రోడ్ కానీ పడితే మాత్రం చాలా తొందరగా వెళ్ళిపోవచ్చు. మేమైతే కదిరికి ఒక ట్వంటీ మినిట్స్లోనే మా ఇంటికి అయితే వెళ్ళిపోవచ్చు పులివెందుల నుండి. ఇప్పుడైతే చాలా ఇదిగా ఉందన్నమాట. ఇంకా ఇక్కడ పులివెందులలో కొద్దిగా దాటానే నామాలగుండు అని ఉంటుంది, చాలా ఫేమస్ అన్నమాట. శివుడు ఉంటాడు ఒక కొండలో పైన. ఇక్కడ శివరాత్రికి అలా చాలా బాగా జరుగుతుంది. ఇంకా వర్షం పడినప్పుడు కూడా ఇక్కడ వాటర్ అయితే ఎక్కువ ఉంటాయి. గుడి అయితే చాలా బాగుంటుంది. ఒక చిన్న రూమ్లో శివుడు అయితే ఉంటారనమాట. శివరాత్రికి అలా చాలా బాగా జరుగుతుంది. ఇంకా ఇక్కడ తేనె పుట్టలు ఎక్కువ అన్నమాట కొండకి. ఎప్పుడు ఏదో ఒక పుట్ట అయినా ఉంటుంది, తేనెది పుట్ట అన్నమాట. సో ఇది ఇట్లా ఉంటుంది. బాగా డెవలప్ చేశారు ఇప్పుడైతే. ముందు ఇలా ఉండేది కాదు, ఇప్పుడు ఇంకా బాగా డెవలప్ చేశారనమాట. చూడండి రోడ్ అయితే ఎంత ఇదిగా ఉందో, ఎక్కడ చూసినా గుంతలు గుంతలు ఉన్నాయన్నమాట. పెద్ద కారు కాబట్టి అంత ఇబ్బంది అనిపించలేదు. అదే చిన్న కారు అయ్యింటే చాలా ఇబ్బంది పడేవాళ్ళం అనమాట. సో చూడండి ఒక సైడ్ అంతా అవుతూ ఉంది, అక్కడక్కడ కొద్దిగా అవుతూ ఉందన్నమాట. అక్కడ ఇంకా కొద్ది కొన్ని చోట్లయితే ఇలా గుంతలు గుంతలు అయితే ఉంది, చాలా ఇదిగా ఉందన్నమాట. ఇంకా టైం పడుతుంది అనుకుంటున్నా. అయితే మాత్రం ఒక ట్వంటీ మినిట్స్లో అయితే వెళ్ళిపోవచ్చు మా ఇంటికి. ఇంకా కన్స్ట్రక్షన్స్ అయితే అవుతూ ఉన్నాయి. ఇక్కడ బెంగళూరు వెళ్ళే రా లారీలు ఎక్కువ అన్నమాట, లోడ్ అవన్నీ. సో అందుకు రోడ్ అనేది చాలా తొందరగా పాడైపోతూ ఉంటుంది. పాడైనప్పుడల్లా అలా ప్యాచ్లు వేస్తారు కానీ దాన్ని నీట్గా కవర్ అయితే చెయ్యరన్నమాట. ఇలా లారీలు అయితే ఎక్కువ వెళ్తూ ఉంటాయి. సో అందుకని తొందరగా వర్క్ అయిపోతే బెటర్ అని అనుకుంటూ ఉన్నాం. ఇంకా మా అమ్మ వాళ్ళు రాలేదు, మేమైతే ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాం అన్నమాట.
ఫోన్ చేయవచ్చు.
చేద్దాం. కనుక్కుంటారు మా అమ్మోళ్ళు ఖచ్చితంగా.
కనుక్కోరు.
బస్ స్టాండ్ కన్నా పోయింటారంటావా? మా బుడ్డ స్లీపింగ్. ఇంకో బుడ్డ.
వచ్చినాంలేమా, ఇంకా మేము రోడ్డు మీద ఉన్నాం, ఇంకా రాలే. చెప్పలే కదా మేము వచ్చేది. మాట్లాడినంతసేపు మాట్లాడినాం కదా.
చాలా రోజుల తర్వాత వచ్చినాం కదా మనం, ఆఫ్టర్ దసరా. నీకోసం అందరూ వెయిట్ చేస్తున్నారేమో.
చేస్తారు, ఎందుకు చేయరు?
ఫోన్ కొట్టు ఒకరికి ఒకరికి.
చేయను కదా వాళ్ళు మళ్ళీ చెప్పేస్తే
ఎవరున్నారు? ఎందుకు చెప్తారు?
చేద్దాము.
అనిల్ అన్న పోయినాడేమో మునారు ఏందో.
చేస్తా, వచ్చినాడు అనుకుంటా, చేస్తాను. జిమ్ పోయింటాడు, మర్చిపోయి. ఏం తమ్ముడు, మునార్ బాగుందా? మునార్ బాగుందా?
బాగుందా?
చలికి అల్లాడిపోయింటావే.
ఇప్పుడు చలి పొగులేం చలి లేదు, రాత్రి పూట చలి.
ఏమన్నా వచ్చినావా?
ఇంట్లో ఉన్నా.
జిమ్ పోలే?
పోయి వస్తున్నా ఇప్పుడే. పాపకి హాస్పిటల్ పిలుచుకోలేని ఫీవర్ వస్తుంది.
ఏ హాస్పిటల్కి?
మధుసూదన్ మదన్ కుమార్.
టోకెన్ తీసుకున్నావు లేదా?
తీసుకొని వచ్చిన అంటున్నా.
నేను
ఏడున్నావు?
నేను కదిరిలో ఉన్నాను.
తిరిగేందుకు వస్తావులేనా?
నిజంగానే
తిరిగేందుకు వస్తావా?
సడన్గా వచ్చిన,
ఏమది?
ఊరికి వచ్చిన అంటే
తిరిగి రావద్దు. ఊరికి ఎందుకు?
నేనేం చెప్ప. సరే లొకేషన్ పెట్టేదా?
పెట్టు.
సరే ఎందుకు దీని వీడియో కాల్ ఇట్లా వద్దు, నమ్మవు కదా.
పెట్టినా? కార్లో ఉన్నావు, గదిలో ఉన్నావు.
ఇది కదిరి కాదా? ఇది ఉండు చూపిస్తా, ఉండు ఉండు. ఇది కదిరి కాదా? కదిరి కాదా ఇది?
హైదరాబాద్.
ఆంజనేయ స్వామి గుడి కనపడలేదా ముందరా? దా బ్రిడ్జ్ ఇప్పుడే వచ్చినాం, దా తిరుగుతున్నాం, దా ఆటో స్టాండ్ మా మామూలు ఇంటి స్టార్టింగ్లో.
ఆహా. ఏం సడన్ గా?
ఊరికే వచ్చినాం, నేను ఇప్పుడు మధ్యాహ్నం అనుకొని వచ్చినాం.
ఆహా.
సరే పేరు అయితే
సరే.
నమ్మలేదు చూడు వాళ్ళు.
నమ్మరు, ఎందుకు నమ్ముతారు?
చాలా రోజులు అయిపోయింది కదా, ఎందుకు వచ్చింటారులే అనుకుని ఉంటారు.
సో ఇంకా ఇక్కడ మేము వెయిట్ చేస్తూనే ఉన్నామన్నమాట. మా అమ్మ వాళ్ళైతే ఇంకా రాలేదు, ఆల్రెడీ వెళ్ళిపోయారా అని కూడా డౌట్ ఉందన్నమాట. మేము చూసినంతసేపు అయితే వెళ్ళలేదు. సో అందుకని ఒక రౌండ్ వేసుకొని వద్దామని ముందుకు వెళ్తూ ఉన్నాము. అసలు ఎవరు నమ్మలేదన్నమాట మేము వచ్చేది చెప్తున్నా కానీ.
రూమేనా నెక్స్ట్?
ఉమ్, ఉమ్. సరే అయితే.
సో ఇంకా ఇలా ఫోన్లు మాట్లాడేసుకొని ఇంకా బయలుదేరుతున్నాం అనమాట. మా అమ్మ వాళ్ళు ముందు వెళ్ళారు, మేము వెనకాల వెళ్తున్నాం. కొద్దిగా డిస్టెన్స్తో వెళ్తున్నాం అనమాట, వెంటనే అయితే కనుక్కునేస్తారని. సో ఫస్ట్ వాళ్ళు వెళ్ళాక కొద్దిసేపటికి మేము బయలుదేరాము. మా అమ్మ వాళ్ళు స్కూటీలో వెళ్ళారనమాట. బస్ స్టాండ్ దగ్గర స్కూటీ పెట్టేసి బస్కి వెళ్ళారు బెంగళూరుకి. సో మళ్ళీ బస్ స్టాండ్ దగ్గర దిగేసి స్కూటీ తీసుకొని వస్తూ ఉన్నారు. సో ఇంకా మేమైతే వెళ్తూ ఉన్నాం అనమాట. వాళ్ళైతే అస్సలు అనుకోవడం లేదు ఇక్కడ మేము వస్తున్నామని, అసలు వాళ్ళకైతే థాట్ లేదనమాట వచ్చేది. సో మేమైతే వెళ్తూ ఉన్నాం. చూడండి వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో, అసలు చాలా సర్ప్రైజ్ అయ్యారనమాట.
అమ్మమ్మ అను. దీది నీ విండోది, నీ విండోది.
బాగున్నా
బాగున్నామ్మా. The టియాన్స్.
అమ్మమ్మ అంటే ఎవరు
ఇద్దమ్మమ్మ.
అమ్మమ్మ అంటే ఎవరు పళ్ళు తిరుగుతుంది మీ అప్ప తిరుగుతుంది.
బాగున్నామమ్మా.
బాగున్నాం పో.
ఇది నాకు లేట్ ఆపి పెడుతున్నామమ్మా.
మా చిన్నోడైతే ఏడుస్తున్నాడు, నేను ఇంకా దిగలేదనమాట. సో అమ్మ కూడా వెళ్ళిపోతుందేమోనని వాడు ఏడుస్తున్నాడు అనమాట.
టియాన్స్
లేదు నాన్న పోలేదంటూ ఉంటే కామ్ అయిపోతున్నాడు వాడు.
అమ్మన్లే
వాళ్ళ నాన్న వచ్చేంత వరకు ఆ వాకిలి కతుక్కొని ఉన్నాడు, మా నాన్న వాళ్ళ నాన్న ఇంకా రాలేదని చెప్పి.
దానా టియాన్స్ వస్తాడురా, నాన్న నాన్న వస్తాడు. ఎవరు కావాలా, ఎవరు కావాలా? తాతేడి ఎందుకు డోర్ కత్తుక్కున్నావు? వస్తారా చిన్నడారా ఉన్నారు.
ఇంకా ఇక్కడ రాగానే పాలిస్తుంది మా అమ్మ అయితే, ఎందుకంటే చిన్నోడు అసలు ఏం తాగలేదు తినలేదన్నమాట. సో అమ్మ పాలిస్తుంది. ఇంకా ఇక్కడ నెక్స్ట్ డే ఇది ఇవి తీసుకోవడానికి వచ్చామన్నమాట, ఆనియన్ ర్యాక్స్ అవి. లాస్ట్ టైం వచ్చినప్పుడు చూసాము, బట్ ఓనర్ లేరనమాట. సో అందుకని ఇప్పుడు మళ్ళీ వచ్చాము. వచ్చాము కదా కార్లో వేసుకొని వెళ్ళిపోదాము అని. సో ఇదనమాట ఫోర్ ర్యాక్స్ అయితే తీసుకున్నాము. ఫిఫ్టీన్ ఫిఫ్టీ చెప్పాడనమాట. మేము ఫోర్టీన్ హండ్రెడ్కి అలా ఇస్తామని చెప్పేసరికి ఫోర్టీన్ హండ్రెడ్ తీసుకున్నారు. చాలా ఉన్నాయి వీళ్ళ దగ్గర అయితే, ప్లేట్స్ పెట్టుకోవడానికి, గ్లాసెస్ పెట్టుకోవడానికి, ఇలా ర్యాక్స్, ఉయ్యాలలు, ఇంకా మంచము, చిన్నపిల్లల ఉయ్యాలలు కూడా ఉన్నాయి. ఇంకా మంచం కూడా ఉన్నాయన్నమాట, చైర్ చైర్స్. ఇంకా దీంట్లో కూడా క్వాలిటీ ఆఫ్ స్టీల్ ఉంటుంది కదా, సో ఒక్కొక్క క్వాలిటీకి ఒక్కొక్క రేట్ అనమాట. ఆ పైన ఉన్నవైతే భలే స్టాండర్డ్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. నేనైతే ఇదే తీసుకుందామని డిసైడ్ అయ్యి తీసుకున్నాను, ఎందుకంటే ఆన్లైన్లో పెట్టినప్పుడు డ్యామేజ్ వచ్చిందనమాట. సో అందుకని ఇక్కడ లైవ్లో తీసుకున్నాను. వెయిట్ కూడా ఉంది. ఇంకా లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని ఆఫ్టర్నూన్ భోంచేసుకొని బయలుదేరేసామన్నమాట. మా నాన్నకు బాయ్ చెప్తున్నాడు మా చిన్నోడైతే ఇక్కడ. సో ఇక్కడైతే పిల్లల్ని వెనకాల కూర్చోపెడుతున్నాం, అలవాటు చేస్తున్నాం అనమాట. ముందర కూర్చుంటూ ఉంటే మధుని డిస్టర్బ్ చేస్తున్నారు, అందుకనే వెనకలే అలవాటు చేస్తున్నాను అనమాట. చిన్నోడికి నిద్ర వస్తే నా దగ్గరకు వచ్చేస్తాడు. ఇంకా అందరికీ బాయ్ చెప్పి బయలుదేరి.